శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది లోలార్క కుండం మరియు లోలార్కేశ్వరుడు నుండి. ఇక్కడ లోలార్కాదిత్యుడు కూడా చాలా అద్భుతమైన క్షేత్రంగా చెప్పబడుతోంది. ఇది కొంచెం ఎక్కడ ఉంది అంటే అస్సీఘాటి దగ్గర ఉంటుందండి, అందరూ గమనించవచ్చు. దీని విశిష్టత ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాశీనగరంలో ప్రతి తీర్థానికి అద్భుతమైనటువంటి మహాత్యం ఉంటుంది. కానీ వాటిల్లో కొన్ని మాత్రమే ఇక్కడ దేవతా మూర్తులుగా ప్రత్యక్షమై ఇక్కడే భగవంతుడిగా స్వయంగా దిగి వచ్చాడు అనేటువంటి పౌరాణిక ఘట్టాలను తనలో చేపట్టుకుంటూ ఉన్నాయి. అలాంటి క్షేత్రాలలో ఒకటి లోలార్కకుండం, లోలార్కేశ్వరుడు, లోలార్కాదిత్యుడునండి. కాశీఖండంలో సూర్య మహాత్మ్యాన్ని వివరించే అధ్యాయాల్లో లోలార్కకుండం యొక్క ఆవిర్భావం ఎంతో విశిష్టంగా వివరించబడింది. కాశీక్షేత్రంలో సూర్యునికి ఉన్న అతి ప్రాచీనమైనటువంటి స్థలంగా దీన్ని గుర్తించారు. అర్క అంటే సూర్యుడు, లోలా అంటే దోలి ఆడడం, కదలిక. సూర్యకిరణాలు వాటర్లో పడి ఆ నీటిలో రిఫ్లెక్షన్లో ఆడుతున్నట్టుగా కనిపించేటువంటి నీరు ఉన్నందువల్ల ఈ ప్రదేశాన్ని లోలార్కం అని చెప్పి నామకరణం చేయబడిందండి. పూర్వకాలంలో ఒకానొక సందర్భంలో సూర్యుడు తన తేజస్సును కోల్పోయాడు అని చెప్పి కాశీఖండం చెప్తోంది. ప్రపంచానికి వెలుగునందించేటువంటి సూర్యదేవుడు తానెవ్వరికీ సహాయం చేయలేనటువంటి స్థితికి చేరుకుని దుష్టశక్తులు ఆయనపై దాడులు ప్రారంభం చేసినటువంటి దివ్య లోకాల్లో ఆందోళన పెరిగింది. దేవతల సమూహం శివలింగ రూపుణ్ణి దర్శించేందుకు కాశీ క్షేత్రాన్ని వచ్చారు. సూర్యుడు కూడా హరుని చెంత చేరి తపస్సులో నిమగ్నమయ్యాడు. ఆ సందర్భంలో సూర్యుడు కాశీక్షేత్రంలో అత్యంత పవిత్రమైనటువంటి స్థలంలో ఆరాధన ప్రారంభించి తన తపస్సుతో చాలా నిబద్ధుడయి దేవతలు చూడలేనటువంటి వెలుగును కూడా ఉత్పత్తి చేశాడు. కానీ ఆ వెలుగు తన శరీరంలో ఉండక బాహ్యంగా మాత్రమే ప్రతిఫలించడం ప్రారంభించండి. ఇంత తీవ్రమైనటువంటి తపస్సు చూసినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఈ విధంగా అన్నాడు: సూర్యా, నీ తపస్సు నన్ను ఎంతో సంతోషపరిచింది. ఈ కాశీక్షేత్రంలో నీ కోసం ఒక దివ్యమైనటువంటి కుండం అవతరించాలి. ఆ నీటిలో స్నానం చేసినప్పుడు నీ తేజస్సు పునరుద్ధరిస్తుంది. ఈ ప్రదేశంలో నీవు చిరస్థాయిగా పూజింపబడాలి అని చెప్పి అట్లాంటి శివ ఆశీర్వాదంతో నేల చీలి ఒక అద్భుతమైనటువంటి కుండం ఆవిర్భవించింది. అదే ఈ యొక్క సూర్యకిరణాల చరణాన్ని ప్రతిబ ప్రతిబింబించేటువంటి ఒక శక్తి క్షేత్రం. ఈ కుండానికి సూర్యుడు ప్రవేశించి స్నానం చేయగానే అతనికి నలిగినటువంటి శక్తి అంతా పునరుద్ధరింపబడుతుంది. అంతేకాకుండా అతడి యొక్క శరీరం అంతా కూడా తిరిగి ప్రకాశించేటువంటి గగనతలంగా మారింది. అలా ఈ కుండానికి లోలా ప్లస్ అర్క లోలార్క కుండం. ఈ ప్రదేశంలో వెలి వెలిసినటువంటి శివలింగం లోలార్కేశ్వర మహాదేవుడు అని చెప్పి చెప్పబడుతోందండి. ఇక్కడ మరి మొట్టమొదట ఆదిత్యుడిని దర్శనం చేసుకుని ఈ ఈ కుండంలో స్నానం చేసి లోలార్కేశ్వరుని పూజిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని చెప్పి కాశీఖండం కూడా స్పష్టంగా. అంతేకాకుండా అండి, లోలార్క కుండంలో స్నానం చేయడం వల్ల మానసిక పాపాలన్నీ కూడా, కర్మబంధాలు తొలగిపోతాయి, పూర్వజన్మ కర్మలన్నీ కూడా నశిస్తాయి. ఇక్కడ చేసేటువంటి తర్పణం చాలా శక్తివంతమైనటువంటి. సూర్యుడికి తర్పణం చేసి అర్ఘ్యప్రదానాలు ఇచ్చినట్లయితే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా అండి, చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులన్నీ, కంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే శరీర బలహీనతలు తొలగిపోతాయి. అలాగే నరాల బలహీనతలు ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోతాయి. చక్కనైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతుంది. దీనికి అనేకమైనటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. లోలార్కేయ స్నానం కుర్యాత్ లోలార్కేశం సమర్చయేత్ పుత్ర పౌత్ర ప్రదశంభు సర్వపాప ప్రణాశన. లోలార్క కుండంలో స్నానం చేసి లోలార్కేశ్వరుణ్ణి పూజించే వారికి లేదా అభిషేకం చేసుకున్న మనకు అవకాశం ఉంటే అభిషేకం చేసుకోండి, లేకపోతే కనీసం దర్శనమైనా చేసుకున్నట్లయితే బిల్వదళాలతో సంతానం కూడా అభివృద్ధిలో ఉంటుందండి. వాళ్ళ యొక్క వంశం అది కూడా తరిస్తుంది, అధర్మాలు పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి చెప్పబడుతుంది. భాద్రపద మాసంలో జరిగేటువంటి ఈ ఈ యొక్క లోలార్కేశ్వరుడికి పండగ జరుగుతుందండి. కాశీలోనే అత్యంత పురాతన ఉత్సవాల్లో ఒకటిగా చెప్పబడుతోంది. వేలాది మంది ఈ కుండాల్లో స్నానం చేసి పసుపుతో రక్షాసూత్రాలు కానీ అమ్మవారికి అంటే ఆ గంగమ్మ తల్లికి ఈ పసుపు కుంకాలు సమర్పిస్తూ ఉంటారు. అలాగే యాభై రెండు మెట్లు ఇంచుమించులో ఉంటాయండి. ఇవన్నీ కూడా ది దిగి స్నానం చేసినట్లయితే మంచి తేజస్సు కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ గాయత్రి జపం కానీ లేదా లోలార్కేశ్వరుడు కానీ అలాగే సౌరం కానీ మహాసౌరం కానీ ఇటువంటివన్నీ కూడా జపం చేయడం వల్ల రెట్టింపు ఫలితాలు పొందుతాయి సూర్య నమస్కారాలు కానీ అని చెప్పి చెప్పబడుతోంది. కాశీఖండంలో సూర్యుడు తపస్సు జరిగిన పవిత్ర స్థలం స్వయంభూ లోలార్కేశ్వర మహాదేవుడి యొక్క అవతరణం. ఇది సంతానం అలాగే కలిగి పాపమంతా కూడా తీసేస్తుంది, పితృశాంతి లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి గొప్ప క్షేత్రమే ఈ లోలార్కేశ్వరుడు. అందరూ తప్పక దర్శించండి. ఓం లోలార్కేశ్వరాయ నమః, ఓం నమఃశివాయ అంటూ తప్పక జపం చేయండి. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు అనేకమైనటువంటివి మీకు చేరడమే కాకుండా మీరు కూడా పది మందికి ఉపయోగపడేలా పెట్టడానికి అవకాశం ఉంటుంది. గమనించండి. హరి ఓం తత్సతు. స్వస్తి.